హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అయితే కథలోకి వెళ్ళబోయే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వర త్వరగా చేసేసుకోండి. ఈరోజు కథలోకి వెళ్తే, గోదావరి నదీ తీరంలో ఆనంద మహర్షి అనే ఒక స్వామీజీ ఉండేవారు. ఆయన అక్కడే ఆశ్రమాన్ని నిర్మించుకొని కొంతమంది శిష్యులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ అక్కడే జీవనం కొనసాగిస్తూ ఉండేవారు. ఆయన రోజు సాయంత్రం దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఉపన్యాసాలు ఇచ్చేవాడు. ఆయన చెప్పే సంగతులు ఆసక్తికరంగా ఉండడంతో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ ఆ సమయానికి అక్కడికి చేరిపోయేవారు. ఒకరోజు ఆయన ఉపన్యసిస్తూ ఉండగా నలుగురు శిష్యులు ఒక వ్యక్తిని మోసుకుంటూ వచ్చారు. ఆ వ్యక్తి బట్టలు తడిసి ఉన్నాయి. అది గమనించిన స్వామీజీ, ఎవరు నాయనా అతను, ఎందుకలా పడి ఉన్నాడు అని శిష్యులను అడిగాడు. అప్పుడు వారు, ఇతడు నదిలో కొట్టుకుపోతూ ఉంటే రక్షించి తీసుకొచ్చాం గురువుగారు అని అన్నారు. అందుకు స్వామీజీ, అయ్యో అలానా, ముందైతే అతన్ని అరుగుపైన పడుకోబెట్టండి అని చెప్పాడు. సరే అని శిష్యులు అతడిని అరుగుపైన పడుకోబెట్టారు. అతను స్పృహలోకి వస్తాడేమో అని అందరూ చూస్తున్నారు. కానీ ఎంతసేపటికి స్పృహ రావట్లేదు. అప్పుడు స్వామీజీ శిష్యులతో, నాయనా, ఇతన్ని తీసుకొచ్చి చాలా సమయం అయింది, అయినా సరే స్పృహ రాలేదు. ఇలానే ఉంటే చాలా ప్రమాదం. కనుక నేను కొన్ని మూలికలను చెప్తాను, పక్కనే ఉన్న అడవికి వెళ్ళి వాటిని తీసుకురండి అని చెప్తాడు. శిష్యులు సరే అని మూలికల కోసం అడవికి వెళ్తారు. ఉపన్యాసానికి వచ్చిన వారంతా అతనికి ఏమవుతుందో ఏమో అని ఒకరితో ఒకరు గుసగుసలాడుకుంటూ ఉన్నారు. ఇంతలో అడవికి వెళ్ళిన శిష్యులు మూలికలు తీసుకొచ్చి వాటిని గురువుగారికి ఇచ్చారు. ఇక వెంటనే స్వామీజీ వైద్యం ప్రారంభించారు. అలా వైద్యం పూర్తయిన కాసేపటికి అతను స్పృహలోకి వచ్చాడు. అక్కడున్న అందరు చాలా సంతోషించారు. అతను విశ్రాంతి తీసుకొని కొంచెం సేపు సేద తీరాక స్వామీజీ అతనితో, నదిలో ఎలా పడిపోయావు నాయనా అని అడిగారు. అప్పుడు అతను, పడిపోలేదు, కావాలనే దూకాను. నా జీవితంలో అన్నీ కష్టాలే, ఏ పని చేసినా కలిసి రాలేదు. ఆఖరికి భార్యా పిల్లల్ని కూడా పోషించలేక జీవితం మీద విరక్తితో చచ్చిపోదామని ఇలా చేశాను అని అన్నాడు. అంతా విన్న స్వామీజీ, సరే బాగా నీరసంగా ఉన్నావు, ఈ పండు తిను అంటూ ఒక సీతాఫలాన్ని అందించారు. అతడు ఆవురావురంటూ ఆ పండును తినేశాడు. స్వామీజీ ప్రశాంతంగా అతడి కేసి చూస్తూ, పండంతా తిన్నావు కానీ గింజలు మాత్రం ఉమ్మేశావేం అని ప్రశ్నించారు. ఆ ప్రశ్న విన్న జనమంతా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఆ వ్యక్తి మాత్రం పక్కుమని నవ్వి, గింజలు తినడానికి పనికిరావుగా స్వామి, అందుకే ఉమ్మేశాను అని అన్నాడు. మరి గింజలు అడ్డురాగానే తినడం మానేయలేకపోయావా అంటూ మరో ప్రశ్న వేశారు స్వామీజీ.
ఇంత తీయగా ఉన్న పండును గింజల కోసం వదులుకుంటామా స్వామి? మీరు మరీ విడ్డూరంగా అడుగుతున్నారే అన్నాడా వ్యక్తి. అప్పుడు స్వామీజీ నవ్వి, జీవితం కూడా ఈ సీతాఫలం లాంటిదే. గింజలు తొలగించుకుంటూ పండును తిన్నట్లే కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని అనుభవించాలి, కానీ ఇలా మధ్యలోనే ఆపేసుకుంటామా అన్నారు. దానికి ఆ వ్యక్తి సిగ్గుపడి, నిజమే స్వామి, నేను చేసింది తప్పే, ఇంకెప్పుడూ ఇలాంటి తెలివి తక్కువ పని చెయ్యను, కాయా కష్టం చేసుకొని బతుకుతాను అని అన్నాడు. ఇదంతా చూస్తున్న గ్రామస్తులందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. అలా అప్పటి నుండి అతను తాను చేసిన తప్పును తెలుసుకొని తన భార్య పిల్లలతో సంతోషంగా జీవించసాగాడు. ఈ కథలో ఉన్న వ్యక్తిలాగే మీరు జీవితంపై నిరాశతో ఉన్నారా? అయితే జీవితంపై నమ్మకం వదలకుండా ముందుకు సాగి చూడండి. ఈరోజు కష్టం అనిపించినా ఏదో ఒక రోజు మార్పు తప్పకుండా వస్తుంది. ఈ రోజుకింతే. ఈ కథ విన్నాక మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.